Welcome to Top Telugu Trader channel. Top Telugu Trader ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. మీ share market astrologer, twenty years of experience in share market astrology and research. Share market సలహాలు సూచనల కోసం మమ్మల్ని సంప్రదించండి. మా ఫోన్ నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి. ఈరోజు పంతొమ్మిది ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు మార్కెట్ విశ్లేషణ చేద్దాం. ఈరోజు కూడా మార్కెట్స్ పాజిటివ్గానే మనకి రియాక్ట్ అయినాయండి. అండ్ నిఫ్టీ ఫిఫ్టీ ఒకసారి చూసుకుంటే గతం క్లోజింగ్ ఇరవై నాలుగు ఎనిమిది వందల డెబ్బై ఐదుతో పోల్చుకుంటే ఇరవై నాలుగు ఎనిమిది వందల తొంభై ఒకటి దగ్గర మనకి ఓపెన్ అయిందండి. అంటే ఒక ట్వంటీ పాయింట్స్ ప్లస్ ఓపెన్ అయింది. ఒక నెక్స్ట్ ఇరవై ఐదు వేల దాకా వెళ్ళిన మార్కెట్ క్లోజింగ్కి నూట మూడు పాయింట్లు పాజిటివ్గా రియాక్ట్ అయ్యి ఇరవై నాలుగు తొమ్మిది వందల ఎనభై దగ్గర మనకి క్లోజ్ అయింది. అండ్ సెన్సెక్స్ ఒకసారి చూసుకుంటే ఈరోజు సెన్సెక్స్ అనేది ఎక్స్పైరీ, వీకెండ్ ఎక్స్పైరీ అండి. సో ఆప్షన్స్ ఎక్స్పైరీ కాబట్టి కొద్దిగా ఫ్లక్చుయేషన్స్ ఎక్కువే ఉన్నాయి. ఇది మాత్రం మూడు వందల డెబ్బై పాయింట్లు పాజిటివ్తో మనకి సెన్సెక్స్ ముగిసింది. అండ్ మనకి బ్యాంక్ నిఫ్టీ ఒకసారి చూసుకుంటే బ్యాంక్ నిఫ్టీ ఓపెనింగ్ మాత్రం గతం గతం క్లోజింగ్తో పోల్చుకుంటే యాభై ఐదు ఏడు వందల ముప్పై నాలుగు పాయింట్లు క్లోజ్ అయిన మార్కెట్ యాభై ఐదు ఆరు వందల ఇరవై రెండుతో ఓపెన్ అయిందండి. అంటే బ్యాంక్ నిఫ్టీ మాత్రం ఫిఫ్టీ పాయింట్స్ మైనస్ ఓపెన్ అయింది ఈరోజు. దాదాపు సగం రోజంతా మైనస్లో ఉన్న మార్కెట్ ఒక నాకు స్టేజ్లో ఒక ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ మైనస్లో ఉన్న మార్కెట్ మనకి డే ఎండింగ్కి వచ్చేసేటప్పటికి వన్ థర్టీ పాయింట్స్ పాజిటివ్లోకి వచ్చి మనకి క్లోజ్ అయిందండి మార్కెట్. ఆప్షన్స్ డేటా ఒకసారి పరిశీలిద్దాం. Nifty fifty options data. Share market astrologer అండి మీ twenty years of experience and research in share market. Share మార్కెట్లో సలహాలు సూచనల కోసం మమ్మల్ని సంప్రదించవచ్చు. మీ share market astrologer Satish Adapa, Top Telugu Trader channel.
పాజిటివ్ ఉన్నా కానీ మ్యాక్సిమం మనకి ఫ్లాట్గా ఓపెన్ అయిన మార్కెట్ ఫ్లాట్గానే నడిచిందండి. సో టూ సైడ్స్ కూడా అంత పెద్దగా మూమెంట్ ఏం రాలేదు ఆప్షన్స్కి. టైం డీకే వల్ల మనకి మైనస్లో ఒకటి వెళ్ళి ఒకసారి call side Nifty call side options data ఒకసారి పరిశీలిస్తే ఫ్లాట్గా ఓపెన్ అయిందండి. ఒక ఫిఫ్టీ పాయింట్స్ అటు ఇటుగా మనకి ఆసిలేషన్లో ఉన్న మార్కెట్. పుట్ సైడ్ ఒకసారి పరిశీలిద్దాం చార్ట్. సెన్సెక్స్ ఆప్షన్స్ డేటా ఒకసారి పరిశీలిస్తే షేర్ మార్కెట్లో సలహాలు సూచనల కోసం మమ్మల్ని సంప్రదించవచ్చండి. మీ share market astrologer, twenty years of experience in share market astrology, me top Telugu trader channel.
మనకి టూ సైడ్స్ కూడా మనకి టైం డీకే వల్ల అండ్ మార్కెట్ కూడా ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ ఉండటం వల్ల మనకి two sides call side and put sides కూడా మనకి నష్టాల్లో ఉన్నాయండి, మైనస్లో ఉన్నాయండి ట్రేడ్ అయినాయి. కొద్దిగా పాజిటివ్లో లాస్ట్లో పాజిటివ్లో ట్రేడ్ అయింది కాబట్టి మార్కెట్ కాల్ సైడ్ కొద్దిగా మైనర్ లాభాలు వచ్చినాయి. షేర్ మార్కెట్లో సలహాలు సూచనల కోసం మమ్మల్ని సంప్రదించవచ్చు. మీ share market astrologer twenty years of experience in share market astrology and research అండి. మనం సెన్సెక్స్ ఆప్షన్స్ డేటా పరిశీలిస్తున్నాం. ఇప్పుడు చార్ట్ ఒకసారి పరిశీలిద్దామండి. Sensex call side chart ఒకసారి పరిశీలిస్తే ఇందామని ఫస్ట్ ఐటమ్ నెగిటివ్గా ఓపెన్ అయింది మార్కెట్, పాజిటివ్లోకి వెళ్ళిందండి. దాని తర్వాత మళ్ళీ ఆప్షన్స్ వీకెండ్ ఎక్స్పైరీ కాబట్టి కాస్త ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ ఉంటాయి సెన్సెక్స్లో. పుట్ సైడ్ ఇందామని చార్ట్ ఒకసారి పరిశీలిస్తే ఇది కూడా నెగిటివ్లో ఓపెన్ అయిన మార్కెట్ నష్టాలతోనే మనకి ముగిసిందండి.
Bank Nifty options data ఒకసారి పరిశీలిద్దాం. మీ షేర్ మార్కెట్లో సలహాలు సూచనల కోసం మనం సంప్రదించండి. మీ share market astrologer twenty years of experience in share market astrology. Minor profits call side కనిపిస్తున్నాయి, కానీ అంత పెద్ద మార్కెట్ మూమెంట్ లేనందువల్ల ఒక ఫ్లాట్ కనెక్టెడ్ అయినట్టే. హండ్రెడ్ పాయింట్స్ అంటే మనం వన్ థర్టీ పాయింట్స్ అంటే so call side and put side కూడా మనకి నెగిటివ్లోకి వెళ్ళిపోతాయండి టైం డికే వల్ల. బ్యాంక్ నిఫ్టీ ఆప్షన్స్ డేటా పరిశీలిస్తున్నాం మనం ప్రజెంట్. షేర్ మార్కెట్లో సలహాలు సూచనల కోసం మనం సంప్రదించవచ్చు. మీ share market astrologer twenty years of experience in share market astrology and research అండి. Call side Bank Nifty call side options chart ఒకసారి పరిశీలిద్దాం. ఓపెనింగ్ ఓపెనింగ్ మనకి బ్యాంక్ నిఫ్టీ మైనస్లో ట్రేడ్ అయింది కాబట్టి ఫస్ట్ మైనస్లోనే ఉందండి. అండ్ కొద్దిగా ప్లస్లోకి వచ్చి మైనస్లోకి వచ్చింది కాబట్టి ఫ్లాట్గా ట్రేడ్ అవుతుంది. And call side options time decay వల్ల కూడా మనకి మైనస్లోనే ఉంటుంది. అండ్ పుట్ సైడ్ కూడా మనకి ఫ్లాట్గా ఓపెన్ అయిన మార్కెట్ ఫ్లాట్గానే ట్రేడ్ అయ్యి తర్వాత మైనస్లోకి వెళ్ళిందండి. పుట్ సైడ్ కూడా షేర్ మార్కెట్లో సలహాలు సూచనల కోసం మమ్మల్ని సంప్రదించవచ్చు. మీ share market astrologer Satish Adapa. Twenty years of experience in share market astrology and research. ఇప్పుడు టాప్ మూవర్స్ ఒకసారి మార్కెట్ని మూవ్ చేసిన స్టాక్స్ గురించి చూసుకుంటే పాజిటివ్లో రియాక్ట్ అయిన స్టాక్స్ ఐఎఫ్జిఎల్ గ్లెక్స్పోర్ అని ఎయిటీన్ పర్సెంట్ పాజిటివ్గా మూవ్ అయిందండి. అండ్ వర్ధమాను, భారత్ గేరు, మోలో డెంటా, జేపీఎల్, బిగ్ బ్లాకు, జమీ ఆటో, బెలూమా అండ్ ఇవన్నీ టెన్ పర్సెంట్ పైన మూవ్ అయిన stocks. A C L, Shiva auto, Aarti pharma, Ola electric, ముక్క ఇవి కూడా ఎయిట్ పర్సెంట్ పైనే మనకి రియాక్ట్ అయినాయండి, పాజిటివ్గా రియాక్ట్ అయిన స్టాక్స్. ఇండోమైన్, జిఆర్ హైటెక్ ఈ సెవెన్ పర్సెంట్ పైన ట్రేడ్ అయినాయి. సలాసర్ అండ్ ఎవ్రీడే డేటామాటిక్స్ ఈ సిక్స్ పర్సెంట్ పైన ట్రేడ్ అయినాయి. హుందాయి, ప్రయాగ్ ఇంజనీరింగ్, అసాల్, ఏఎస్ఎల్ ల్యాక్స్ అండ్ మోటీసన్స్, ఆటో ఇండియా కూడా సిక్స్ పర్సెంట్ పైన మనకి పాజిటివ్గా ట్రేడ్ అయినాయి స్టాక్స్. అండ్ ఇప్పుడు నెగిటివ్గా ట్రేడ్ అయిన స్టాక్స్ ఒకసారి చూద్దాం. మార్కెట్ని డౌన్ఫాల్ చేసిన స్టాక్స్ ఆల్డిజీ, రిలయబుల్, అట్లాంటా ఇవి ఫైవ్ పర్సెంట్ పైన మనకి స్టాక్స్ డౌన్ఫాల్ అయినాయి. త్రీ పీ ల్యాండ్, ఏసీ పాలు, బాలాజీ ఇండి హిందుస్థాను, ఐడిఎల్, బొహ్రా అండ్ ఎస్బీజిఎల్పి, డబ్ల్యూఎస్ఐ, Chola holdings, Rosetech, Nagari capital, Tarapur, Mukta arts, Aries ఈ ఫోర్ పర్సెంట్ పైన మనకి డౌన్ఫాల్ అయినాయి. And Sharda Corp, Ethos limited, India's Digidrive, star B D L, R V H L, Intellect, Talent ఈ త్రీ పర్సెంట్ పైన మనకి డౌన్ఫాల్ అయినాయి stocks. And G R mover, second J S L L, lemon tree, eco auto two percent పైన మనకి డౌన్ఫాల్ అయినాయి స్టాక్స్. షేర్ మార్కెట్లో సలహాలు సూచనల కోసం మీ share market astrologer Satish Sharma, twenty years of experience and research in share market astrology సంప్రదించండి. మా నెంబరు స్క్రీన్ పైన కనిపిస్తుంటుంది, దానికి వాట్సాప్ మెసేజ్ చేయండి. అండ్ మీ Top Telugu Trader ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ Top Telugu Trader channel Satish Adapa and share market astrologer and twenty years of experience in share market astrology. Thank you very much అండి.